తెలుగు 360 అదేవిధంగా M9 ఈ రెండు అకౌంట్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఒక చిన్న పాప సెల్ఫీ తీసుకుంటే ఆ పాప మీద కూడా ట్రోల్ చేశారు, చిన్నపిల్లల మీద. గతంలో కూడా మనం చూసాం, ఒక గీతాంజలి, అదేవిధంగా ఒక స్కూల్ విద్యార్థిని మేఘన ఇంగ్లీష్లో మాట్లాడుతుందని చెప్పేసి ఏ విధంగా ట్రోల్ చేశారు సినిమా వాళ్ళు. అదేవిధంగా కూటమి జనసేన వాళ్ళు ఏ విధంగా ట్రోల్ చేశారు చూసాం కదా. ఆ గీతాంజలి అనే మహిళ పాపం ఆ ట్రోల్స్ దెబ్బకి తట్టుకోలేక సూసైడ్ చేసుకునింది. ఆ అమ్మాయికి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇస్తే, ఇల్లు స్థలం ఇస్తే, ఇంటి స్థలం ఇస్తే దాన్ని ఏదో ఎక్కడో మాట్లాడింది అని చెప్పేసి ఏ విధంగా ట్రోల్ చేశారు అమ్మాయిని. లాస్ట్కి అమ్మాయి పాపం చాలా బాధేస్తుంది, సూసైడ్ చేసుకుంది. అదేవిధంగా ఒక మేఘన ఇంగ్లీష్లో మాట్లాడింది అని చెప్పేసి ఏ విధంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక సెల్ఫీ తీసుకుందని చెప్పేసి ఒక పాపని ట్రోల్ చేస్తున్నారు. ఎస్పెషల్ చెప్పాలంటే తెలుగు 360, అదేవిధంగా M9, తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఇంకా ట్రోల్ చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆ తెలుగు 360 అదేవిధంగా M9 channel మీద గట్టిగా ఫోకస్ చేసి ఆ రెండు అకౌంట్ మీద మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు మేము న్యూట్రల్ న్యూట్రల్ అని చెప్పేసి వార్తలు రాసుకునే వెబ్సైట్లు అవన్నీ కూడా వాళ్ళు న్యూట్రల్లా, కంప్లీట్గా వన్ సైడ్ వార్తలు రాస్తున్నారు, చూపిస్తున్నారు, మాట్లాడుతున్నారు. వాళ్ళు న్యూట్రల్ అని చెప్పేసి మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు. ఆయన ఎవరో కొల్లి గోపాల్ అంట, తెలుగు 360 ఓనర్ అంట ఆయన, పెద్ద ఆయన. ఆయన ప్రొఫైల్ కానీ ఒకసారి చెక్ చేస్తే అన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఫొటోసే ఉంటాయి. నారా చంద్రబాబు నాయుడు గారితో ఫోటో, అదేవిధంగా ఆడెక్కడో గుడివాడలోనో ఎక్కడో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏదో కార్యక్రమంలో అక్కడ ఎక్కడ చూసినా ఇంకా మొత్తం అవే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్, వార్తలు, ఇంకేమి లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ట్రోలింగ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ట్రోల్స్, ఇవి తప్ప ఇంకేమి లేవు. మళ్ళీ వాళ్ళు ఏ విధంగా న్యూట్రల్ అవుతారో మనకైతే అర్థం కావడం లేదు. ఒక M9 కూడా సేమ్. ఎందుకంటే నిన్న చేసినటువంటి ట్రోలింగ్ దెబ్బకి నిన్న ట్రోల్ చేశారు ఆ పాపని. తర్వాత YSR Congress party social media గట్టిగా ఏకి పడేసేలోపు పాప తెలుగు 360 వాడు ఆ పోస్ట్ కూడా డిలీట్ చేసినట్టుగా వాడు. డిలీట్ చేయడం పక్కన పెడితే వాడు చేసిన తప్పు, వాడి మీద కంప్లైంట్ రైజ్ చేయాల. రైజ్ చేస్తే కానీ ఇటువంటి వ్యక్తులకి భయం ఉండదు. ఎందుకంటే YSR Congress party social media వాళ్ళు ఎక్కడైనా సరే ఏదన్నా ఒక చిన్న పోస్ట్ చేస్తే ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడెక్కడో కేసులు పెడుతున్నారు, తిప్పుతున్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నారు కదా, జైలు కూడా పెట్టిస్తున్నారు కదా. మరి అలాంటిది ఇప్పుడు ఈ రెండు అకౌంట్ల మీద కూడా ఎందుకు కేసు నమోదు చేయకూడదు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం లీగల్ సెల్ కూడా దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే కేసు పెట్టామంటే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారా, కేసు ఫైల్ చేస్తారా చేయలేని తర్వాత మ్యాటర్, అది సెకండ్ థింగ్. ఫస్ట్ అయితే కేసు నమోదు చేయాలి, కేసు పెట్టాలి, అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు. ఎందుకంటే వాళ్ళకే చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళైతే కడుపుకి అన్నం అయితే తింటారు కదా. ఏదో మహేష్ బాబు సినిమాలో ఏదో డైలాగ్ ఉంది, అలాంటి పనికి మాలిన వార్తలు రాసి సంపాదించుకునే డబ్బుతో తింటే ఎక్కదు, పోతారు. కాబట్టి వీటి మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంచెం దృష్టి పెట్టి గతంలో ఏదైతే జరిగినాయో ఒక మేఘన ఇష్యూ కానీ, అదేవిధంగా ఒక గీతాంజలి ఇష్యూ కానీ, ఆ విధంగా జరగకుండా ఫ్యూచర్లో కొంచెం కొంచెం ఇటువంటి వాటంతా కూడా స్టాప్ చేసిన అవసరం కూడా ఉంది. వీటి మీద కొంచెం YSR Congress party legal cell, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈ రెండు అకౌంట్ల మీద మాత్రం కేసు నమోదు చేస్తే మాత్రం చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే న్యూట్రల్ అని చెప్పుకునే ఇటువంటి పనికి మాలిన అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకంతా కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.